చిలకలూరుపేట మండలం బొప్పూడి గ్రామంలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో మంత్రి డోలా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆనందోత్సాహాలతో మంత్రికి స్వాగతం పలికారు పార్టీ శ్రేణులు, స్థానిక ప్రజలు. గజమాలతో సన్మానించి అభిమానం చాటుకున్నారు కార్యకర్తలు. ప్రజల ఆకాంక్ష మేరకు అన్ని విధాలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేలా ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి వెల్లడించారు.
వల్లూరు దగ్గర ఉన్నాం మనం. వల్లూరు గుడి దగ్గర ఇటువైపు లెఫ్ట్ సైడ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్రానికి విముక్తి కలిగించారు. అందులో భాగంగా ఈరోజు మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటం, చాలా సంస్కరణలు ప్రకటించడం జరిగింది. కొండేపి నియోజకవర్గ ప్రజలు అందరి ఆశీస్సులు, నాయకులందరి యొక్క చొరవ, ముఖ్యంగా మా సత్య అందరి యొక్క ఆశీస్సులతోటి నేను మళ్ళీ మూడవసారి కొండేపి గెలవటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దార్శనికుడు, ఒక పరిపాలనా దక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో స్థానం సంపాదించుకోవడం పూర్వజన్మ సుకృతంగా, అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, చెప్పిన దాని ప్రకారం ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద సంతకం, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే ఫైల్ మీద సంతకం, ఏదైతే చెప్పినట్టు సామాజిక భద్రతా పెన్షన్లు మేము మూడు నెలల ముందు నుంచి ఇస్తామని చెప్పామో అప్పటి నుంచి రేపు నెలలో ఏడు వేల రూపాయలు పంపిణీ చేసేటువంటి దాని మీద సంతకాలు పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం విడతల వారి ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వాన్ని సిద్ధశుద్ధి చూపించాం. శాంతి భద్రతలో అదుపు తప్పుతున్న ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఐదు రోజుల్లోనే శాంతి భద్రతలు కంట్రోల్ చేయగలిగామంటే ఇది మా నాయకుడి సత్తా నేను చేస్తా ఉన్నా. ఈ రోజున చాలా సవాళ్ళు ఉన్నాయి, రాష్ట్రం అప్పుల్లో ఉంది, వీటన్నిటి మీద.